रुंदा हल्लाला हाले आहिले आप मुंबई ओर मुंबई वाचन मा दिल्ली रो जयदेव जी ओ ए दांबा गाड करलेला नाही गौरव ओ चलेगा भैया और धीरे आएगी दो धीरे हां ना ಮಾನ್ ನಾಟ್ ಸೆವೆನ್ ಬಿಬೈ ಎಲ್ ತಿೋ విద్యానగర్ స్టాప్ లో ఆమె మేము బస్ ఆపుకొని ప్యాసింజర్లు రిసీవ్ చేసుకున్నాము టర్నింగ్ పాయింట్ ఉంది కదండి ఇక్కడ ఆమె అక్కడ స్లో అవుతుంది కొంచెం ముందుకు పోయినాక ఆపి తీసుకున్నాం అన్నట్టుగా మేము ఆమె కోసం బస్ ఆపడానికి డ్రైవర్ ప్రయత్నిస్తున్నాం అంతటి లోపలనే వెనకాల నుంచి ఒక బాటిల్ తీసుకొని వెనకాల నేను తిమ్ము వేరే వాళ్ళ క్యాండల్ చేసాన కొంచెం జాగ్రత్త అని చెప్పి ఆమెను పట్టుకున్నా ఎందుకంటే గ్లాస్ చాలా డ్యామేజ్ అయింది ప్యాసింజర్ లో కూడా అంత తలని పట్టుకున్నా ఒక మా ఇద్దరి మధ్యన నాకు వదిలే బిడ్డా నాకు వదిలే బిడ్డా అంటే చూడు పెట్టామో నువ్వు గుసో నువ్వు మా తల్లి లేకున్నావు నువ్వు గుసానేమో గుస పెట్టినా అంత తింటలేదు చేతులు కట్టేసినా ఆమెనైతే ఒక దెబ్బ కొట్టలేసా చేతులు కట్టేసి గుసెట్టినా కూర్సో మీ వాళ్ళని ఉంటే నాకు ఫోన్ నెంబర్ ఫోన్ చేసి పిలిపిస్తా డ్రైవర్కి లాసు ఇప్పుడు ప్యాసింజర్లు కూడా నేను ఇబ్బంది పడాల్సి వస్తుంది నువ్వు కొంచెం ఒక్క నిమిషం ఆగు ఆగంటే నేను ఆయన నాకు కొట్టేసినా ఆమెను ఒప్పుకుంటుంది నేను కొట్టేసినాను కొట్టేసినాను ఒప్పుకుంటుంది ఆ తర్వాత బ్యాగ్ లా పాము తీసినా వేసింది సార్ అక్కడ ఉన్న వాళ్ళందరూ

சஞ்சுல ஆமே சஞ்சு பட்டுக்கு ஆமில் பட்டுக்கு அப்படி வரைக்கும் பாந்து இயலே இது பத்தல கொட்டி கணேஷன் ஆப்பிண்ட் ஆன் ஆனக்கு பாமிசி அந்த கேட்க ఇప్పుడు డ్రైవర్ కి ఇప్పుడు ఆరు వేలు ఏడు వేలు వేస్తారు మళ్ళీ డిపోస్ కూడా పెడతారు మాకు మాకు ఇప్పుడు ఎయిట్ థర్టీకి వెళ్ళాల్సిన డిపో బస్సు ఈ జామ్ వల్ల ఈ మహాలక్ష్మి టికెట్ల వల్ల అందరూ సీఎం రేవంత్ రెడ్డి గారు మంచి పని చేసి మేము మా డ్యూటీ మేము చేయవలసిన కర్తవ్యమాని ఇప్పుడు ఇలాంటి వాళ్ళు ఉంటే మాకు ప్రాణభయం ఉంది సార్ ఒక్కరు కొట్టి చంపుతున్నారు ఇప్పుడు పాములు వదులుతున్నారు రేపు రేపు ముఖం మీ యాసిడ్ కూడా పోదు సార్ మేము ఎట్లా డ్యూటీ ఇవ్వాలి సార్ చెప్పండి ఇప్పుడైతే వీళ్ళందరూ చూసి అయితే అందరు చూసిరు ఇప్పుడు అది ఒక విష విష సర్పం నాకేమన్నా అవుతుంది రెస్పాన్సిబిలిటీ ఎవరు సార్ చెప్పండి